హాయ్ అండి, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. ఈరోజు ఈ శారీకి కుచ్చులు వేస్తున్నాను. అవి ఎలా వేస్తున్నానో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా కుచ్చులు వేయడానికి కావలసినవి సిల్క్ థ్రెడ్స్, అలాగే beads, normal thread, zari thread, scissor, needles. వీటితో ఇప్పుడు ఈ శారీకి ఎలా కుచ్చులు వేస్తున్నానో చూడండి. ముందుగా ఇలా పెద్ద రంధ్రం ఉన్న నీడిల్ తీసుకోవాలి. తర్వాత ఒక కలర్ సిల్క్ థ్రెడ్ తీసుకొని ఇలా ఏదైనా ఒక స్కేల్ కానీ ప్యాడ్ అలాంటి వాటికి దీన్ని మనకు ఎంత మందం కుచ్చులు రావాలనుకుంటున్నామో దాన్ని బట్టి థ్రెడ్ను చుట్టుకోవాలి. నేనైతే ఒక హండ్రెడ్ టైమ్స్ వచ్చేటట్లు చుడుతున్నాను. ఆ తర్వాత ఇక్కడ ఒక సైడ్ పట్టుకొని సిజర్ సిజర్తో కట్ చేసుకోవాలి. ఇలా వస్తాయి. ఇప్పుడు దీన్ని నీడిల్లోకి ఎక్కించుకోవాలి. ఈ విధంగా నీడిల్కి ఎక్కించుకోవాలి. తర్వాత ఒక టేప్ తీసుకొని మనం శారీ కుచ్చులు కట్టుకునేటప్పుడు మనకి ఎంత డిస్టెన్స్లో కావాలన్నది మనం మెజర్ చేసుకోవాలి. మనం వేసే డిజైన్ని బట్టి వన్ ఇంచా, వన్ అండ్ హాఫ్ ఇంచా అట్లా మనకు నచ్చినంత డిస్టెన్స్లో ఇవి కుచ్చులు కట్టుకోవచ్చు. నేనైతే వన్ ఇంచ్ పెట్టి కడుతున్నాను. ఇలా మార్క్ చేసుకోవాలి. అన్నీ సేమ్ ఒకేలాగా వస్తాయి ఇలా మార్క్ చేసుకుంటే. తర్వాత ఒక నార్మల్ థ్రెడ్, మిషన్ థ్రెడ్ తీసుకొని దాన్ని ఇలా ఒక నీడిల్కి ఎక్కించుకోవాలి. లేకి నార్మల్ థ్రెడ్ని ఎక్కించుకున్న తర్వాత ఇలా ఒక క్యాప్ వేసుకొని దానిపైన ఒక బీడ్ వేసుకోవాలి. ఈ విధంగా దీన్ని ఇలా కుట్టుకోవాలి. తర్వాత అదేవిధంగా రివర్స్లో నుంచి నీడిల్ని మళ్ళీ బయటకు తీసుకురావాలి.
ఈ విధంగా ఇలా ఎక్స్ట్రాగా థ్రెడ్ పెట్టుకొని నీడిల్ని బయట తీసుకురావాలి. ఇప్పుడు దీన్ని టై చేయాలి. ఇలా ముడి వేసుకోవాలి టైట్గా. ఒక రెండు మూడు ముళ్ళు వేసుకుంటే టైట్గా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత సిల్క్ థ్రెడ్ ఉంది కదా, దాన్ని ఇప్పుడు ఈ రెండు ఈ రెండు థ్రెడ్స్కి మధ్యలో సిల్క్ థ్రెడ్ను పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఈ థ్రెడ్ని కూడా ఇందులో పెట్టి టై చేసేయాలి. ఇలా టై చేసుకోవాలి. మనకు ఎంత లెంత్ కావాలో అంత పెట్టుకొని టై చేసుకోవాలి. ఇలా టై చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఇలా కలిపి పట్టుకొని జరీ థ్రెడ్ ఉంటుంది కదా కుచ్చులు కట్టుకోవడానికి, ఆ థ్రెడ్ని ఇలా నీడిల్లోకి ఒక సింగిల్ లేయర్ ఎక్కించుకున్నాను. ఇప్పుడు దీంతో ఈ సిల్క్ థ్రెడ్ని చుట్టుకోవాలి. ఈ విధంగా సెంటర్లోకి నీడిల్ పెట్టుకొని ఇలా తీసుకొచ్చిన తర్వాత దీన్ని ఫింగర్స్తో పట్టుకోవాలి. తర్వాత ఇలా మనం నాట్ వేస్తాం కదా, అదే విధంగా ఇక్కడ నాట్ వేసుకోవాలి ఈ విధంగా. ఇలా ఒక రెండు మూడు సార్లు నాట్ వేసుకుంటే టైట్గా వస్తుంది. మనం చుట్టడం కంటే ఇలా అయితే ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత నీడిల్ని లోపలికి తీసుకెళ్ళి ఇలా ఈ విధంగా ముడిపడేటట్లు వేసుకోవాలి.
ఇప్పుడు మనకు ఎంత లెంత్ కావాలనో అంత లెంత్ పెట్టుకొని మిగతా థ్రెడ్ని అంతా కట్ చేసేయాలి. ఈ విధంగా తీసుకొని దాన్ని ఈ విధంగా నీడిల్కి ఎక్కించుకున్నాను. అలాగే నార్మల్ మిషన్ థ్రెడ్ దీనికి సెట్ అయ్యే కలర్ తీసుకొని వేరొక నీడిల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇలా క్యాప్ వేసుకొని అదేవిధంగా బీడ్ వేసుకొని ఈ రెండిటికి మధ్యలో ఈ కలర్ థ్రెడ్ స్టిచ్ చేస్తున్నాను. రెండు ఒకే ఒకే రకం కుచ్చులు కాకుండా రెండు కలర్స్ యూస్ చేస్తున్నాను. సేమ్ అదే విధంగా ఇలా నీడిల్ని మళ్ళీ వెనక్కి తీసుకొని వచ్చి ఇలా థ్రెడ్ని పెట్టుకొని ముడి వేసుకోవాలి. ఇప్పుడు మనం ఎక్కించి పెట్టుకున్న సిల్క్ థ్రెడ్ని ఈ రెండిటి మధ్యలో పెట్టి టై చేయాలి. మనకి ఎంత లెంత్ కావాలో అంత పెట్టుకోవాలి. తర్వాత మొత్తాన్ని ఇలా తీసుకొని అదేవిధంగా ఇలా జరీ థ్రెడ్ తీ నీడిల్కి వెక్కించుకొని జరీతో టై చేసుకోవాలి. ఈ విధంగా రెండు మూడు సార్లు చుట్టుకుంటే గట్టిగా ఉంటుంది, ఊడిపోకుండా. ఇలా ముడి వేసుకొని మనం ఇక్కడికైనా కట్ చేసుకోవచ్చు, లేదా ఈ థ్రెడ్తో కలిపి ఎంత లెంత్ కావాలో పెట్టుకొని కట్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా వస్తుంది. మొత్తం శారీ మొత్తం ఇదే విధంగా కుచ్చుళ్ళు వేసుకోవాలి.
చూసారా, ఈ విధంగా శారీకి అందంగా కుచ్చులు కట్టుకోవచ్చు మనకు నచ్చిన థ్రెడ్స్తో. అలాగే రకరకాల బీడ్స్ యూస్ చేసుకొని ఇలా అందంగా శారీకి కుచ్చులు వేసుకోవచ్చు. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.